విశాఖ జిల్లా అగనంపూడి శ్రీ శిరిడి సాయిబాబా కమిటీ అధ్యక్షుడు కొయ్య వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ శిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి విశిష్టత మహోత్సవాలు ఎనభై ఐదవ వార్డులో అత్యంత వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు శ్రీ సాయిబాబాకి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. కాగడ హారతి ఇచ్చారు.
కమిటీ అధ్యక్షులు కొయ్యా వెంకటరమణారెడ్డి, డి వ్యాసశర్మ మాట్లాడుతూ ఎన్ని పనులు ఉన్నా ఇక్కడకు వచ్చి బాబావారి మందిరానికి ఈ ప్రాంత ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు chartered account D Madhusudan Rao, Telugu Desam party నాయకులు దాడి రత్నాకర్, మంత్రి రాజశేఖర్, గాజువాక బీజేపీ నాయకుడు కె నరసింహారావు, వీసం నాగేశ్వరరావు, కార్పొరేటర్లు రౌతు శ్రీనివాసరావు, నీలబాబు, స్థానిక నాయకులు నారాయణరావు, మోటూరి వెంకటరమణ, చిరురాజు, జి అప్పారావు, బి సత్యనారాయణ. బాబా భక్తులకు ఆరు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. బాబా కమిటీ సభ్యులు K Venkataramana Reddy, D Vyasasharma, Ramarao, G Shambhudu, P L N Raju, Govindarao, P Sanyasinarayana, Topiraju, Kishore, Naveen ఆధ్వర్యంలో నిర్వహించారు.
నమస్కరించని మీ అందరికీ ఆశీస్సులు తెలియజేస్తున్నారు బాబా గారు. ఇప్పుడు ఈ అన్నాభిషేకం అనేటువంటి అన్నాన్ని ప్రసాదంగా మీ అందరికీ కూడా పంచుతూ బాబా గారు భక్తి విశ్వాసాలు ప్రదర్శించి మన ఆలయంలో ప్రసాదం ప్రవేశించి మన కోరికలు బాబా గారి ముందు పెట్టడం చాలా విశేషం. అందులో గురు పౌర్ణమి చాలా ప్రత్యేకమైన విశేషం. గురు పౌర్ణమి ఏ గురువును పూజించినా సర్వశక్తులు మనకు వస్తాయి. గురువులో సర్వదేవతలు అన్ని కూడా ఆయన దగ్గర ఉంటాయి. ఆయన సర్వదేవత పరిరక్షణ కాబట్టి మన కోరికల్ని వారి దగ్గర నెరవేరిస్తే ఏ రకమైనటువంటి కోరికైనా సరే అది ఆలస్యమైనా మనకి కాలం ఆ కాలం సమయం తీసుకొచ్చు వారి దగ్గర నెరవేరుస్తున్న నమ్మకం. అందులో మన అగనంపూడి షిరిడి సాయిబాబా మందిరంలో అనేక మంది ఇక్కడ కోరికలు నెరవేర్చిన సందర్భాలు ఉన్నాయి. నాకు కూడా వ్యక్తిగతంగా చాలా అనేక రకాలుగా మరి బాబా గారు తీర్చారు. ఇంకా ఇంకా చాలా మంది ఇప్పుడే ఒక సోదరుమై వెండి కిరీటాన్ని ఇచ్చారు. ఒక వెండి కిరీటాన్ని యాభై వేలు అరవై వేలు ఇచ్చారంటే అర్థం చేసుకోండి. అదే షిరిడీలో ఇవ్వచ్చు కదా, ఎక్కడిచ్చినా బాబా గారు ఎక్కడున్నా ఒకటే. మన భక్తి శ్రద్ధలతో ఎక్కడైతే పూజించామో అదే మనకి ప్రధానం. ఈవేళ మీరందరూ రావడం.